రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని మెయిన్ లైబ్రరీ వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో విద్యార్థులు పెద్ద ఎత్తున ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. మోతీలాల్ మాట్లాడుతూ చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల సమస్యలపై నేటి నుంచి నిరవధిక శాంతియుత ర్యాలీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణకు బీసీ డిక్లరేషన్ అమలు కోసం ఓపిక పట్టామని, కానీ నిరుద్యోగుల విషయంలో ఇప్పటి నుంచి ఆగే ప్రసక్తే లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చే వరకు ఉద్యమాన్ని ఆపేదే లేదన్నారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్రంలో రానున్న రోజుల్లో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక ఓటు కూడా పడకుండా చేస్తా చేస్తామన్నారు.
పోస్టులు ఎన్ని ఉన్నాయండి? ఒకటి సబ్జెక్ట్ ఒకటి, రెండు, మూడు ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు ఎస్ఏ పోస్టులు అనేటివి. ఆ ఏళ్ళ మీద లెక్క పెట్టుకున్నాడు వాడు ఏం ఏం చేసిండు? వాడు ఇంటర్ చేయాలి, డిగ్రీలు చేయాలి, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసిన వాడికి పోస్టులు లేవు. అదే ఇంటర్ తర్వాత డైట్ చేసిన వాళ్ళకి వాళ్ళకు పోస్టులు ఎక్కువ, పోస్టులతో పాటుగా సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ ఇస్తున్నారు. ఎవరికి అట్లా ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మరి బీడీ చేసిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకు ప్రమోషన్స్ లేవు. వాళ్ళు బీడీ చేసి కూడా డైట్ డైట్ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఒక రెండు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడల్లా ఒకటి రెండు మాత్రమే వస్తున్నాయి. ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకోవాలని మేము ఇక్కడ నుంచి కోరుతున్నాం. ఇంతకుముందు కూడా చాలా మందికి ఎమ్మెల్యేలు కావండి, ఇంకా వేరే వాళ్ళకు కానీ ప్రజాప్రతినిధులకు మేము తెలియజేసిన మీ సమస్యను, కానీ ఇంకా స్పందన రాలేదు. దీనిపైన డైట్ ప్రమోషన్స్ తగ్గించండి, దీనిపైన నిర్ణయం తీసుకోండి అని ప్రభుత్వానికి మేము ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం.
నా పేరు మంజుల అండి. మేము ఎంఏ ఎమ్మెల్యేసీ బీఈడి చేసి కూడా ఏ ఉద్యోగాలు పొందలేని స్థితిలో మేము ఉంటున్నాము. మేము మేము లైబ్రరీ స్టూడెంట్స్ బాగా మేము లాస్ అవుతున్నాం చెప్పాలంటే. ఎందుకంటే డిఎస్సిలో ఎవ్రీ సబ్జెక్టు తెలుగు నుంచి పీఈటీ వరకు ఆల్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటే అన్ని సబ్జెక్టులు మాకు పోస్టులు ఇస్తున్నారు. కానీ లైబ్రరీన్ అనేది ఎక్కడ లేదు. అదర్ స్టేట్లలో లైబ్రరీ పోస్టులు ఫిల్ చేస్తున్నారు, మన స్టేట్లో లేదు. అది కూడా మన స్టేట్లో ప్రాసెస్ ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము డిఎస్సిలో నోటిఫికేషన్ లైబ్రరీ ఈసారి జాబ్ క్యాలెండర్లో పెట్టలేదు. జాబ్ క్యాలెండర్లో మా డిఎస్సి నోటిఫికేషన్లో లైబ్రరీ పోస్టులు కూడా రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. మేము గత పది సంవత్సరాలుగా మేము ఏ జాబులు పొందలేని స్థితిలో ఉన్నాము. మన ఈ ప్రభుత్వం అయినా మా డిమాండ్లను అంగీకరించి మాకు డిఎస్సిలో నోటిఫికేషన్ గవర్నమెంట్ మరి లైబ్రరీ పోస్టులు ఇస్తుందని మేము ఆశిస్తూ కోరుచున్నాము. మరి పౌర గ్రంథాలయాలలో థర్టీ ఇయర్స్ నుంచి కూడా పబ్లిక్ లైబ్రరీస్లో ఎలాంటి లైబ్రరీ పోస్టులు ఇవ్వలేదు. అండ్ కేజీబీవీ పోస్టులు కూడా గ్రంథాలయాలలో పోస్టులు లేవు. ఆదర్శ పాఠశాలలలో కూడా గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా పోస్టులు ఫిల్ చేయలేని పరిస్థితిలో మన గవర్నమెంట్ ఉన్నది. అది కూడా గురుకులాలో కూడా ఆ స్కూళ్ళలో మాత్రమే తప్ప ఇంకెక్కడ కూడా లైబ్రరీ పోస్టులు లేవండి. అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లలో లైబ్రరీ పోస్టులను ఫిల్ చేయాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.